అస్సలాము అలైకుం. ఈరోజు గౌరవనీయులు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి VS ముక్తియార్ గారి కార్యాలయం నందు ఉన్నాము. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు గౌరవనీయులు ఫారూక్ షిబ్లీ ఆదేశానుసారం కడప మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ప్రతినిధి నాసిర్ బాషా గారు ఆయన మన గౌరవనీయులు ముక్తియారన్న గారి చేతుల మీదుగా క్యాలెండర్ను ప్రారంభించాలి అని ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఆదేశానుసారంగా ఈ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి క్యాలెండర్, నూతన క్యాలెండర్ను మేము అన్న ద్వారా ఆవిష్కరిస్తున్నాము. ఇప్పుడు అన్నగారు దీని గురించి క్లుప్తంగా చెబుతారు.
2025వ సంవత్సరము కొత్త క్యాలెండరు ఆవిష్కరణ సందర్భంగా మైనారిటీ పరిరక్షణ సేవా కమిటీ పేరుతో మన రాష్ట్రంలో ఫారూక్ షిబ్లీ గారి అధ్యక్షతన ముస్లిం మైనారిటీల హక్కుల పరిరక్షణ కాపాడేదానికోసము ప్రభుత్వాలు తరపున అందే సహాయాల కోసము మన సమాజము వెనకబడి ఉంది, మన సమాజానికి మేలు జరగాలనే ఆలోచనతో ఆయన ముస్లిం పరిరక్షణ సమితి పేరుతో చేయడం జరిగింది. ఆయన కడప జిల్లాలో కూడా చాలాసార్లు, ప్రొద్దుటూరు కూడా చాలాసార్లు రావడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ముస్లింలకు వాళ్ళ హక్కులు కాపాడుకునే దానికోసం పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పోరాటాల్లో చాలామంది ముస్లింలు పాల్గొనడం జరుగుతూ ఉంది. మేము కూడా చాలాసార్లు విజయవాడ పట్టణంలోని ఆయన కార్యాలయానికి పోయి రాయలసీమలోని సమస్యల గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో చర్చించి ముస్లిం మైనార్టీల సమస్యలు పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన ఈరోజు ప్రవేశపెట్టిన ఈ క్యాలెండర్ను మన ముస్లిం సమాజంలో ఉండే పెద్దలకంతా ఇచ్చి ఆయన ఏదైతే కార్యరూప చేయదలుచుకున్నారో దాన్ని అందరూ ప్రోత్సహించే విధంగా మనం అందరం ముందుకు పోవాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది, జరుగుతూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా ముస్లిం పరిరక్షణ సమితికి సపోర్టుగా అండదండలతో మన సమాజాన్ని, మన మతాన్ని అందరూ మనకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.